కేంద్రం నుంచి నిధులు రాబెట్టుకోలేని పరిస్థితుల్లో ఉంది ఈ ప్రభుత్వం అలాగే ఎవరైతే భూములు ఇచ్చారో రాజధానికి వాళ్ళపై మరి ప్రభుత్వ విధానాలను ప్రశ్నిస్తే అక్కడ కేసులు పెట్టడం వాళ్ళని భయాందోళనలకు గురి చేయడం ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి అలవాటైపోయింది అలాగే ఎవరైతే రాజధానికి భూములు ఇచ్చారో వాళ్ళు ఏదో ఉద్యమం చేస్తే వాళ్ళ మీద కేసులు పెట్టడం అలాగే వాళ్ళు చట్టపరంగా ముందుకెళ్తే వాళ్ళకి అడ్డంకులు సృష్టించడం అలాగే వాళ్ళ ఒక పైశాఖిక ఆనందాన్ని పొందుతుంది ఈ వైకాపా ప్రభుత్వం మరి ఈరోజు జగన్మోహన్ రెడ్డి విషయానికి వస్తే అతను బయటే కాదు ఇంట్లో కూడా విషయాల జోలికి వస్తే మరి మనం ఒకసారి మనం గతం మనం గుర్తు చేసుకోవాలి మన తెలుగుదేశం పార్టీని గుర్తు చేసుకోవాలి ముందు ఈ పసుపు రంగ ప్రాశస్తాన్ని మనం గుర్తు తెచ్చుకోవాలి పసుపు సుఖ సంకల్పం పసుపు ఆనందాల వేడుకకు ఆహ్వాన గీతం పసుపు ఆరోగ్యానికి గొప్ప ఆయుర్వేద ఔషధం మన పసుపు సంక్షేమానికి నిర్వచనం మన పసుపు అభివృద్ధికి నిదర్శనం మన పసుపు ఆత్మ గౌరవానికి ఎగరేస్తే కేతనం మన పసుపు ఆత్మాభిమానానికి నిలువెత్తు రూపం మన పసుపు ఆత్మవిశ్వాసానికి నిజమైన సంతకం మన ప్రభుత్వం రాయలసీమను రాయలసీమగా చేస్తే ఈ ప్రభుత్వం రాయలసీమను నెత్తుడి గాయల సీమ చేసింది మన ప్రభుత్వం పగల మన ప్రభుత్వం పగల సగలను చల్లార్చి రాయలసీమను శాంతి నికేతంగా మారిస్తే ఈ ప్రభుత్వం కత్తులు మనల మీద నెత్తులను చిందించింది మన ప్రభుత్వం కాలువల్లో క్రిష్టమను ప్రవింపచేసి పీటలు వారిన రాయలసీమ బీడు భూములను సస్యశాపనం చేసింది ఈ ప్రభుత్వం ముఠాకక్షలతో ముఠాకక్షలను పెంచి పోషిస్తూ కాలువల్లో నెత్తుడి వరదలు బారించింది మన ప్రభుత్వం అభివృద్ధికి పెద్ద బిడ్డ వేసి కియా లాంటి భారీ పరిశ్రమలను ఐఐటి లాంటి జాతీయ విద్యా సంస్థలను ఈ ప్రభుత్వం వాటిని అభివృద్ధి చేయకపోగా వాటిని నిర్లక్ష్యం చేసే నిర్లక్ష్యంతో నిర్వీర్యం చేసింది సిద్ధం అన్నాడు జగన్ దేనికి సిద్ధం బాబాయిని చంపేసి తల్లిని చెల్లిని గెట్టేసి బాబాయిని చంపిన నిందితులను కాపాడుతూ చెలికి ద్రోహం చేశావు వారికి సమాధానం చెప్పడానికి సిద్ధమా ప్రతి ఏటా జాబ్ క్యాలెండర్ ఇస్తానని కొత్తవి రాకపోగా ఉన్న పరిశ్రమలో వెళ్ళగొట్టి గంజాయి బానిసలు చేసిన యువతకు సమాధానం చెప్పడానికి సిద్ధమా అధికారంలోకి వచ్చిన వారం రోజుల్లో సిపిఎస్ రద్దు చేస్తామని హామీ ఇచ్చిన ఉద్యోగులకు సమాధానం చెప్పడానికి సిద్ధమా రాష్ట్రానికి రాజధాని లేకుండా మూడు రాజధానుల పేరుతో అమరావతి రైతుల త్యాగాన్ని అవేళన చేసి నువ్వు రైతులకు ప్రజలకు సమాధానం చెప్పడానికి సిద్ధమా నా ఎస్సీ నా ఎస్సీ నా బీసీ నా మైనారిటీ అని చెప్పుకు తిరిగి నువ్వు దళితులు చంపి డోర్ డెలివరీ చేసిన వారిని కాపాడుతూ ఒక ఫ్యామిలీ రైలు కింద పడి ఆత్మహత్య చేసుకున్న కుటుంబానికి సమాధానం చెప్పడానికి సిద్ధమా పదవ తరగతి చదివి అబ్బాయి తన అక్కని వేధిస్తున్నాడని అడిగితే పెట్రోల్ పోసి సజీవ దహనం చేసిన కుటుంబాలకు కన్నీళ్లు చూడవడానికి సిద్ధమా పోలవరాన్ని గోదావరిలో కలిపేసి నిన్ను నీ ప్రభుత్వాన్ని బ్లాక్ లిస్ట్లో పెట్టిన కాంట్రాక్టర్లకు బిల్లులు ఇవ్వక ఇవ్వడానికి సిద్ధమా వ్యవసాయ శాఖను మూసేసి రైతుల అప్పులలో ఆత్మహత్యల్లో దేశంలో ప్రథమ స్థానంలో నిలిపిన నువ్వు రైతులకు న్యాయం చేయడానికి సిద్ధమా ఆర్టీసీ కరెంటు ఛార్జీలు పెంచి ఇంటి పన్ను నీటి నీటి పన్ను ఆస్తి పన్ను ఆఖరికి చెత్త పన్ను పెంచేసావు ఈ పన్నులు తగ్గించడానికి నువ్వు సిద్ధమా మాయలు మోసాలకు మళ్లీ అక్రమాలకు మళ్ళీ సిద్ధమా రాబోయే వందేళ్ల నాటి ప్రజలకు దొరకకుండా ఇసుక పాత్రలు తవ్వడానికి మళ్ళీ సిద్ధమా లేకపోతే ఈ చీప్ లిక్కర్ తో జే బ్రాండ్ మద్యాన్ని వరదలుగా భారీస్తూ మరో లక్ష కోట్ల దోపిడికి మళ్లీ సిద్ధమా ఈ ప్రభుత్వం తయారు చేయించిన కల్చి మద్యాన్ని తాగించి వేల లక్షల మంది ఆడపడుచులు తాలి బొట్లను తెంచడానికి మళ్ళీ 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 సిద్ధమా సిద్ధం పేరుతో ప్రభుత్వం ధనం పదహారు వందల కోట్లతో హోర్డింగ్ ఏర్పాట ఈ నిధులను పెడితే అన్నమయ్య డ్యామ్ గేట్లో వచ్చేసేవి అందులో కాలు అధువీకరణ పూర్తయ్యేది మీకు అభివృద్ధి కావాలా అరాచకం కావాలా మీకు సంక్షేమం కావాలా విధ్వంసం కావాలా మీకు సమర్థ పాలన కావాలా రాక్షస పాలన కావాలా మీకు యుగం కావాలా చీకటి రాజ్యం కావాలా రాక్షస మీరు స్వర్ణయుగం మీకు స్వర్ణయుగం కావాలా చీకటి రాజ్యం కావాలా మీకు కన్స్ట్రక్షన్ కావాలా డిస్ట్రక్షన్ కావాలా సిద్ధం ఉన్నావు కదా యుద్ధానికి మేము సంసిద్ధం అవునా రాష్ట్ర అభివృద్ధిని నిలవేసి గోతులు పూడ్చి వంద ఏళ్ళ వెనక్కు నడిపించిన నీ పాలనకు చరమ గీత పాడుతూ సమరసింహ శంఖరావానికి ఉరగలెత్తిన ఉత్సాహంతో ఓటు అనే వజ్రాయుధంతో నీ రాక్షస పాలను అంతమందించడానికి మేము సంసిద్ధం అవునా నిన్ను నీ వైసీపీని పాతాళంలోకి తొక్కేయడానికి ప్రజలు తెలుగుదేశం జనసేన జనసేన తమ్ముళ్ళు సిద్ధం సోదరుడు పవన్ కళ్యాణ్ మనం ఒకటయ్యాము మాట కలిసింది మనసు కలిసింది పదం కలిసింది భుజం కలిసింది మన ఇరువుడి సంఘటిత శక్తిని అడ్డుకునే శక్తి ఎవరికి లేదు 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 తెలుగుదేశం జనసేన కలయిక ఒక నిప్పుల ఉప్పెన తెలుగుదేశం జనసేన అరాచకాన్ని నిర్మూలించే ఒక అగ్ని పర్వత విస్ఫోటం అక్రమాల అరాచకాల రాక్షస రూపాన్ని కూలగొట్టే ఒక పాశుపత పాశుపతాస్త్రమే చివరిగా ఒక మాట చెప్తున్నాను ఓటర్ నువ్వు ఇప్పుడు దాకా నమ్మి ఎక్కింది వైసీపీ అనే కొయ్య గుర్రాన్ని నిన్ను మాయచేసి మభ్యపెట్టి అటు ఇటు ఊపిందే గాని అభివృద్ధి చేయలేదు తెలుగుదేశం జనసేన కలయిక వాయు మనోవేగాలతో పరుగులు తీసే పంచ కళ్యాణి గుర్రం అది నిన్ను సంక్షేమ రాజ్యంలో చేరుస్తుంది చేక నిండని మీ బ్రతుకుల్లో అద్భుతమైన వెలుగులు ఇస్తుందని తెలియజేసుకుంటూ అందరు కూడా ఇలాగే ఒక సంఘటన శక్తిగా ఉండి మరి ఈ యొక్క ఏదైతే మనం కోల్పోయామో మన ఉనికిని దాన్ని మళ్ళీ మన రాష్ట్రానికి పునర్వైభవం తీసుకురావాలని మళ్ళీ మనమంతా సువర్ణాక్షరంతో ఈ ఉద్యమంలో చరిత్రలో లిఖించబడి